సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో గత కొన్ని రోజులుగా స్కానింగ్ కేంద్రాల వద్ద మరి రోగులు అత్యవసర సేవలకు వ్యాధి నిర్ధారణ పరీక్షల కోసం వచ్చి గంటల తరబడి వేచి ఉంచడం జరుగుతున్నది మరి ఇటీవల కాలంలో మన సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ కాలేజీగా అబ్రి అప్గ్రేడ్ చెందడం వలన మరి రోగుల సంఖ్య కూడా రోజు రోజు పెరుగుతూ వస్తుంది దానివలన మరి ఇక్కడ వచ్చే రోగులకు మరి ఇప్పుడున్న స్కానింగ్ కేంద్రాలు మరి పూర్తి స్థాయిలో సేవలు అందించక అందించలేకపోవడం జరుగుతుంది మరి ఉన్న సిబ్బందితో మరి మరి ఆసుపత్రి యాజమాన్యం పనులు విధులు నిర్వహించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి అత్యవసర సేవలకు వచ్చే రోగులకు చాలా అవుతుంది గంటల తర గంటల తరబడి వెయిట్ వెయిట్ చేయడం వలన ఇబ్బంది అవుతుంది కాబట్టి మరి జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రికి ఈరోజు మరి పర్యవేక్షణ గారికి వినోద్పత్రం పూరంపర బెటర్ సంగారెడ్డి తరఫున ఇవ్వడం జరిగింది ఏంటంటే ఉన్న స్కానింగ్ కేంద్రాల సంఖ్యను పెంచి అదేవిధంగా ఎంఆర్ఐ స్కానింగు అదేవిధంగా యుఎస్ అల్ట్రాస్కా అల్ట్రాసౌండ్ స్కానింగు మిగతా సిటీ స్కానింగు యంత్రాలను పెంచి వీలైనంత త్వరలో ఇక్కడికి వచ్చే రోగులకు సకాలంలో వైద్య సేవలు అందించే విధంగా మరి చర్యలు తీసుకోవాలి ఎందుకంటే మన జిల్లాకు ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ గారు మరి ప్రాతినిధ్య ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి మరి అధికారులు చెప్పడం వెంటనే మరి మంజూరయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా మరి జిల్లా వైద్య అధికారులు కానీ ఆసుపత్రికి సూపరింటెండెంట్ గారు కానీ జిల్లా కలెక్టర్ గారి గారి మరి వైద్య శాఖ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినట్టయితే మరి మన ఆసుపత్రికి మరి స్కానింగ్లు యంత్రాలు కానీ సిబ్బంది కానీ వెంటనే మంజూరయ్యే ఉన్నాయి కాబట్టి ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరపున అధికారులకు ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది తప్పకుండా అధికారులు మరి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆసుపత్రిలో ఉన్న స్కానింగ్ యొక్క సమస్యల మీద తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటామని మాకు అమలు ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఈ ఆసుపత్రికి కేవలము సంగారెడ్డి జిల్లా నుంచే కాకుండా మెదక్ జిల్లా నుంచి సిద్దిపేట జిల్లా నుంచి అదేవిధంగా ఇక్కడ పక్క వికారాబాద్ జిల్లా నుంచి రంగారెడ్డి జిల్లా నుంచి అనేక మంది పక్క రాష్ట్రమైన కర్ణాటక బిదర్ జిల్లా వాసులు కూడా ఇక్కడికి వచ్చి మరి స్కానింగ్ కోసము అత్యవసర సేవల కోసము వచ్చి వైద్య చికిత్సలు చేసుకోవడం జరుగుతుంది కాబట్టి వాళ్ళందరికీ కూడా మరి ఈ యొక్క ప్రయోజనాలు భవిష్యత్తులో జరుగుతాయి కాబట్టి ఈ ప్రజల యొక్క ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని అదేవిధంగా వైద్య సేవలను దృష్టిలో ఉంచుకొని తప్పకుండా అధికారులను మరి స్పందించి మరి ఇక్కడైతే ఏదైతే కొరతగా ఉన్న యంత్రాలను స్కానింగ్ యంత్రాలను వెంటనే తప్పకుండా సంఖ్యను పెంచి సరైన సిబ్బందిని కూడా నియమించి నిపుణులు కానీ అదే టెక్నీషియన్స్ కానీ నియమించి వెంటనే ఇక్కడికి వచ్చే రోగులకు త్వరితగతిన వైద్య సేవలు అందించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి